ఆశయాలను సాధిస్తా బాబు జగజ్జీవన్ గారి ఆశయాలను. Long live, long live Jagjivan Ram గారు. Long live, long live Jagjivan గారు. Long live, long live Jagjivan గారు. Long live, long live Jagjivan గారు. సాధిస్తా బాబు జగజ్జీవన్ గారి ఆశయాలను. సాధిస్తా బాబు జగజ్జీవన్ గారి ఆశయాలను.
ఓసారి ఆపండి, నినాదాలు ఇస్తారు కదా, కనబడ వినబడాలి నినాదాలు నినాదాలు.
నవీన్ గారు. జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. గట్టిగా జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. ఎస్పీ గారు, డిడి గారు, అదేవిధంగా మన మధ్యకి సిటీ ప్లానర్ గారు వచ్చే సిటీ ప్లానర్ గారు, మన ఎమ్మెల్యే గారు, డిడి, మన జేసీ గారు ఉన్నారు. వారిని కేక్ కటింగ్ చేయవలసిందిగా కోరుతాను. అమ్మా, చిన్న బాబు. ఓకే అమ్మా.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు.
మన ఆదిరెడ్డి వాసు గారు నూతన వస్త్రాలను బహుకరిస్తున్నారు. చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతూ
గడిచిన సంవత్సరాలుగా మరి నలభై తొమ్మిదో వార్డులో కమ్యూనిటీ హాలు నిర్మాణం గత ఐదు సంవత్సరాల్లో మరి ఏ విధమైన మెరుగు లేదు. ఆయన సొంత ఖర్చులతో కూడా ఆయన కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు.
చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మాజీ ఎమ్మెల్సీ గారు శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా మాకు ఎంతో సహకరించి ఈ మన మధ్యలో ఉన్నటువంటి మన కలెక్టర్ గారిని
అందరికీ నమస్కారం.
సంఘాల తరఫున పిలుస్తా ఉన్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే ఆర్ జగజ్జీవన్ గారికి మన కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎస్పీ గారు, డీడీ గారు వెళ్ళి పూలమాలంకరణ చేయ.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలానే మన ఎస్పీ గారికి, డీడీ సోషల్ వెల్ఫేర్, అలానే మనకి అసోసియేషన్ నుంచి రిప్రజెంట్ చేస్తున్న వివిధ స్థాయిలో ఉన్న నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నూట పదిహేడవ బాబూజీ జగజ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం మనం పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఇప్పుడే ఇంతకు ముందే మాట్లాడుతున్న వక్తలు ఆయన యొక్క గొప్పతనాన్ని చక్కగా వివరించడం జరిగింది.
ఒక పొలిటికల్ లీడర్గా, ఒక ఫ్రీడమ్ ఫైటర్గా, ఒక మినిస్టర్గా కాకుండా ఆయన ఒక సోషల్ రిఫార్మర్గా ఒక కమ్యూనిటీ ఎదుగుదలకి ఆయన ఎంతో కృషి చేయడం జరిగింది. ఆ కృషిని మనము గుర్తు చేసుకుంటూ ఆయనలా మరికొందరు ఆ బాటలో నడవాలి, కమ్యూనిటీ గురించి ఆలోచించాలి, సోషల్ జస్టిస్ జరగాలి, సొసైటీలో ఇన్ఈక్వాలిటీస్ అనేది ఉండకూడదు, ఏదైతే మన ప్రాథమిక హక్కులు ఉన్నాయో రాజ్యాంగంలో అది ఖచ్చితంగా పాటించేటట్టుగా చేయాలి అనే భావన, అనే స్ఫూర్తి అందరిలో నింపడానికి ఇలాంటి మహానుభావుల జయంతి వేడుకలు మనం చేసుకుంటూ ఉంటాం. సో ఈయన మనందరిలో అదే స్ఫూర్తిని నింపుతారని ఆశిస్తూ, ఆయన ఏ స్ఫూర్తితో అయితే తన జీవితాంతం సోషల్ జస్టిస్ కోసం వర్క్ చేశారో అదే స్ఫూర్తితో మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అభివృద్ధికి కృషి చేస్తామని ఆశిస్తూ ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహించుకుంటున్న బాబు జగజ్జీవనరావు గారి యొక్క ఆశయ సాధకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి యొక్క సహకారంతో, మీ అందరి యొక్క ఆశీస్సులతో వచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. తప్పకుండా బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం, మరి ముఖ్యంగా బాబు జగజ్జీవన్ రావు గారు ఏదైతే స్వాతంత్ర సమర యోధులుగా ఆయన చేసిన కృషిని మనం మరవలేనిది. అలాగే రాజకీయంగా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రాజకీయ నాయకుడిగా కూడా ఆయన చేసిన కృషిని కానీ, ఆయన ఏదైతే అట్టడుగు వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కానీ, ఆ కృషిని కూడా మరవలేనిది. మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, దళితులందరూ కూడా ఐక్యతగా ఉండాలి, అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి. సమాజంలో ఉన్న సామాజిక అసమానతలు తొలగేంత వరకు కూడా కలిసికట్టుగా కృషి చేసి మనకి రాజ్యాంగ పరంగా వచ్చిన హక్కులు కానీ, మనకి ఈ రోజున ఏదైతే స్ఫూర్తినిచ్చే స్ఫూర్తి ప్రదాతలు ఏదైతే బాబు జగజ్జీవనరావు గారు కానీ ఇంకా అనేకమైన వారు ఉన్నారు, వారందరి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ జాతి యొక్క ఔన్నత్యం కోసం మీరు అందరూ కూడా కృషి చేస్తూ ముందుకు వెళ్ళాలని, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఈ కూటమి శాసనసభ్యుడిగా అధికారులు అందరూ కూడా అధికారికంగా మీకు చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా మీకు ఏ అవసరం వచ్చినా కూడా శాసనసభ్యుడితో పాటు నా కుటుంబ పరంగా కూడా మీకు ఎప్పుడు కూడా అండదండలు ఇస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈరోజు ఇది ప్రభుత్వ పరంగా చేస్తున్న లాంఛనంగా చేస్తున్న అధికారిక కార్యక్రమం. అది కాకుండా ఈరోజు నా సొంత ఖర్చులతోటి రెండు బాబు జగజ్జీవనరావు గారి యొక్క విగ్రహాలు ఇప్పుడు మనం ఆవిష్కరించుకోబోతా ఉన్నాం. అది కాకుండా అది కాకుండా ఎండీస్ పేటలో నా సొంత ఖర్చులతో పది లక్షలతోటి కమ్యూనిటీ హాల్ కట్టి ఈరోజు ప్రారంభించబోతా ఉన్నాం.
ఇవన్నీ ఇవన్నీ అదన్నా ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నామంటే ఇప్పుడు ఓట్లు కాదు, లేకపోతే రాజకీయం కాదు, జాతి యొక్క అభివృద్ధి కోసం చేస్తా ఉన్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం అంటే ఎదగాలి, అన్ని విధాలుగా ముందుకు రావాలి, సమాజంలో ఐక్యతగా ముందుకు వెళ్ళాలి, సమాజం బాగుండాలన్న ఆలోచనతో ఇవన్నీ చేస్తా ఉన్నాం. ఆలోచించాలని మీకు తెలియజేస్తూ మరొక్కసారి విచ్చేసిన అధికారులకు, యంత్రాంగానికి, మీడియా వారికి అందరికీ కూడా నమస్కరించుకుంటూ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి.
జగజ్జీవన్ రామ్ గారిది ఒక గొప్ప పండగలాగా జరుపుకోవడం, దానికి మీరంతా ఇక్కడికి రావడం, వచ్చిన వారందరికీ కూడా అభినందనలు. అలాగే ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి టౌన్ ఎమ్మెల్యే గారికి, చీరలు స్పాన్సర్ చేసిన వారి ఫాదర్కి, అలాగే కలెక్టర్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా శుభాకాంక్షలు. మనందరం ఒకటే గమనించాలి, ఎంతో కష్టపడితే మనకి స్వతంత్రం వచ్చింది. అందులో బాబు జగజ్జీవన్ రామ్ గారు చాలా ముఖ్యమైన భూమిక పోషించారు. సో ఎంతో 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 మంది ప్రాణత్యాగాలతోటి కుటుంబాలను వదులుకొని కష్టపడితే వచ్చింది. అలాంటి స్వతంత్రాన్ని మనం కాంక్రీట్గా చేస్తూ మనం రాజ్యాంగం నిర్మించుకున్నాం. సో ఎన్నో రకాలుగా మనం ప్రజలు ఎనభై సంవత్సరాలు అంటే ఒక ప్రజాస్వామ్యంకి చాలా చాలా యంగ్ డెమోక్రసీ ఇది. ఎన్నో ఎన్నో జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని తట్టుకొని మనం రాజ్యాంగ విలువల్ని కాపాడుకుంటూ బాబు జగజ్జీవన్ రామ్ లాంటి గొప్ప వ్యక్తులు కలలు కన్న దేశాన్ని నిర్మించుకోవడానికి మనందరం పాటుపడాలి. దానిలో భాగంగా ఎటువంటి డైవర్షన్స్ వచ్చినా, ఎన్నో రకాలుగా డైవర్షన్స్ వస్తుంటాయి, వాటన్నిటిని తట్టుకొని సామాన్య మానవుడు ఒక మంచి భారతదేశాన్ని నిర్మించుకోవడానికి వా నిర్మించుకున్నప్పుడే వారి కలలు సాకారం అవుతాయి. కాబట్టి ఆ దిశగా మనందరం ప్రయత్నించాలి. ప్రయత్నించి ఏదైతే అసమానతలు లేని సొసైటీని ఆయన కోరుకున్నాడో, ఎవరైతే ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ ఉండాలని కోరుకున్నారో అలాంటి సమాజాన్ని నిర్మించుకోవడానికి మరోసారి మనం వారి బర్త్డే సందర్భంగా పునరంకితం అవ్వాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.